Hi friends, welcome to Mydreamsworld. Kailash ఇంటికి వచ్చేసరికి ఉదయం 4 అయింది. మంచం మీద వాలగానే నిద్ర పట్టేసింది కైలాష్కి. నిద్రలో వేద మొహం కనిపించింది. మళ్ళీ అదే సంఘటన కనిపించింది. ఉల్లిక్కిపడి లేచాడు. బాత్రూంలోకి వెళ్ళి కళ్ళు కడుక్కుని వచ్చాడు. ఈ మధ్య రాత్రిళ్ళు కైలాష్కి సరిగ్గా నిద్ర పట్టడం లేదు. ఎప్పుడూ వేద మొహం, ఆ రోజు తను తాళి కట్టేటప్పుడు తను నిస్సహాయంగా చూసిన చూపే పదే పదే గుర్తొస్తోంది. అది గుర్తొచ్చినప్పుడెల్లా తనని తను సంభాళించుకోలేకపోతున్నాడు. వేదాకి తన తప్పు తెలియజేసి వాళ్ళ ఇంటికి కోడలిగా తీసుకుని రావాలనుకున్నప్పుడు ఆ పని సులభంగా కాకపోయినా తను ఆ పని చేయగలడనే నమ్మకం ఉండేది అతనికి. ఎలాగైనా తను వేదాకి నచ్చజెప్పవచ్చు అనుకున్నాడు. దానికి తోడు వేద వాళ్ళ ఇంట్లోనే ఉండేసరికి అతని నమ్మకం ఇంకా బలపడింది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ అతనికి తన నమ్మకం సడలిపోసాగింది. వేదాన్ని ఒప్పించడం కాదు కదా, కనీసం తనతో మాట్లాడలేకపోతున్నాడు. ఒక మనిషికి ఎదుటి మనిషి మీద ఎలాంటి అభిప్రాయం లేనప్పుడు ఆ మనిషితో స్నేహం చేయడం తేలికవుతుంది. కానీ నిలువునా ద్వేషించే మనిషితో స్నేహం చేయడం కాదు కదా, కనీసం మాట్లాడాలంటేనే, మాట్లాడడం దాకా ఎందుకు, చూడాలంటేనే మనసు అంగీకరించదు. ఆ విషయం కైలాష్కి వేదాన్ని చూస్తుంటే చాలా బాగా అర్థమవుతుంది. ఎంత ఆలోచించినా వేదతో పరిచయానికి దారి దొరకడం లేదు. వేద మనసులో ఏముందో ఇప్పటిదాకా బయటపడలేదు. కానీ తనని అసహించుకుంటోందని మాత్రం తెలుసు. అది ఎంతవరకు ఉంది అంటే వేదాలో ఒక నిర్లిప్తత ఏర్పడిపోయిందేమో అన్న సందేహం వస్తుంది కైలాష్కి ఒక్కొక్కసారి వేదాన్ని చూస్తుంటే. ఆ నిర్లిప్తత తన మీద ఏర్పడిందో లేకపోతే జీవితం మీద ఏర్పడిందో ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు కైలాష్కి. వేద మనసులో ఉన్న భావం ఏదో తెలిస్తే బాగుండునని అనిపిస్తోంది. ఒకవేళ తను అనుకున్నది నిజమే అయితే ఆ భావంలో నుంచి వేదాన్ని బయటకు తీసుకుని రావడం చాలా కష్టం. తెల్లవారుజాము నుంచి అలా వేద గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. మరుసటి రోజు ఎలాగైనా వేదతో ఒకసారి వీలు కల్పించుకుని మాట్లాడాలనే నిర్ణయానికి వచ్చాక కానీ అతని మనసు కుదుటపడలేదు. ఎప్పుడో ఉదయం 7 గంటలకి నిద్ర పట్టింది కైలాష్కి. ఆ రోజు ఆదివారం. బట్టల షాపింగ్ పూర్తయిపోయింది. బంగారం కొనడానికి పెళ్లి కొడుకు తరపు వాళ్ళు కూడా వస్తానడంతో ఆఫీస్కి 2 రోజులు సెలవు పెట్టింది కస్తూరి. దాంతో ఆ రోజు ఇంకేం పని లేకపోవడంతో అన్నయ్య దగ్గరికి వెళ్దామనుకుంది వేద. అక్కడే సాయంత్రం దాకా ఉంది. వేద మనసుని నొప్పించడం ఇష్టం లేక హరి వేద దగ్గర పెళ్లి ప్రసక్తి ఇంక ఎత్తనే లేదు. సరైన సమయం కోసం చూస్తున్నాడు. వేద వెళ్ళేటప్పటికీ హరి వాళ్ళు భోజనాలకి కూర్చుంటున్నారు. వేద కూడా భోజనాలకి కూర్చుంది. భోజనాలు అయిపోయాక హరి సూపర్ మార్కెట్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అన్నయ్య, నేను కూడా వస్తాను స్టోర్స్కి అంది వేద. నేను కూడా అంది రేవా. ఇంకా అయినట్టే, ఇవాళ మీరు షాప్ని కాపాడుకున్నట్టే అంది మాలతి. పోనీలే, రాని సరదాగా వెళ్ళి తయారవ్వండి మరి. 2 నిమిషాలు రారేవా అంది వేద.
ఇద్దరు తయారయ్యి బయటకు వచ్చారు. అప్పుడప్పుడు వేదాకి హరి వాళ్ళ స్టోర్స్కి వెళ్ళడం అలవాటే. రొటీన్ లైఫ్తో బోర్ కొడితే సరదాగా స్టోర్స్కి వెళ్ళి అక్కడ వచ్చిపోయే జనాల్ని, వాళ్ళ వేష భాషలని, వాళ్ళు షాపింగ్ చేసే విధానాన్ని చూడడం గొప్ప సరదా. ఎక్కువగా ఆడవాళ్ళు కొనే కాస్మెటిక్ స్టాల్ దగ్గరే టైంపాస్ చేస్తుంది. వచ్చే రకరకాల మనస్తత్వం గల వాళ్ళలో గొప్పలు చెప్పేవాళ్ళు, ఏది కొనాలో తెలియక తికమక పడేవాళ్ళు వచ్చినప్పుడు అక్కడ అమ్మే వాళ్ళని చాలా తక్కువగా మాట్లాడినప్పుడు వాళ్ళతో సరదాగా చాలా వరకు కాస్మెటిక్స్ కొనేలా చేస్తుంది. ఇది వాడితే అందం పెరుగుతుంది, అది వాడితే మొహం బాగుంటుంది, ఈ క్రీమ్ వాడితే మొహం మీద మొటిమలు పోతాయి, ఈ లిప్స్టిక్ వాడితే పెదాలు బాగుంటాయి, అలా చెప్తూ చాలా వరకు వాళ్ళని కన్ఫ్యూజ్ చేసేసి వాళ్ళ చేత అన్నీ కొనిపిస్తుంది. అలా వివిధ మనస్తత్వాల మనుషులని చూసేసరికి తనకి కూడా కొంచెం ఉల్లాసంగా ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు ఆదివారం వస్తే సరదాగా హరితో పాటు తను కూడా స్టోర్స్కి వెళ్తుంది. హరికి మొత్తం హైదరాబాద్లో 3 చోట్ల డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నాయి. అందులో ఒకటి జూబ్లీ హిల్స్లో ఉంది, ఇంకొకటి దిల్సుఖ్ నగర్లో, ఇంకొకటి కోటి దగ్గరలో, మొత్తం 3 చోట్ల ఉన్నాయి. అందులో జూబ్లీ హిల్స్లో ఉన్నది హరి చూసుకుంటాడు. అక్కడ మనిషికి కావలసిన నిత్యావసర సరుకుల నుంచి కాస్మెటిక్స్ దాకా, కూల్ డ్రింక్స్ నుండి కూరగాయల వరకు అన్నీ ఉంటాయి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల దాకా ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10, ఒక్కొక్కసారి 11 గంటల దాకా ఉంటుంది. రోజుకు దాదాపు 100 మందికి పైగానే వస్తారు. చాలా లాభాలలోనే నడుస్తోంది. వాళ్ళు వచ్చి స్టోర్స్ ఓపెన్ చేసేసరికి 4 అయ్యింది. స్టోర్స్ ఓపెన్ చేయగానే రేవా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. రేవా వెనకే వేద కూడా వెళ్ళింది. రేవా ఆగు, ఏంటా తొందర? అక్క దా, మనం చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ తెచ్చుకుందాం. రేవా ఒకటో రెండో తీసుకో, అన్నీ కాదు. వేద కొంచెం చూస్తుండు. సరే అన్నయ్యా. ఇంతలో కస్టమర్స్ రావడం మొదలవ్వడంతో స్టోర్స్ కొంచెం బిజీ అయ్యింది. రేవా తిరిగి తిరిగి అలసిపోయి హరి దగ్గరికి వెళ్ళిపోయింది. వేద స్టోర్స్కి ఆ మూల ఉన్న కాస్మెటిక్ సెక్షన్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఎవరో ఒక పెద్ద ఆవిడ, సుమారు 40 ఏళ్ళు ఉంటాయేమో. ఆ కట్టు, ఆ వేషం అవి చూస్తే అందంగా కనపడాలనే ఆమె తాపత్రయం తెలిసిపోతూనే ఉంది. స్టోర్స్కి రావడానికి కూడా మొహానికి అంత మేర మేకప్ వేసుకుంది. కానీ మొహం మీద ఉన్న మొటిమలను దాచలేకపోయింది. I shades దిద్దుకుంది. పెదాలకి అంత లిప్స్టిక్ వేసుకుంది. ఆవిడని చూడగానే తన వయసు తక్కువ కనిపించాలని ఆమె తాపత్రయం ఎదుటి వాళ్ళకి తెలిసిపోతుంది. ఆవిడ అమ్మే వాళ్ళతో ఏదో ఘర్షణ పడుతోంది. వేద ఆవిడ దగ్గరికి వెళ్ళింది. ఏంటండి ఏమైంది అంటూ ఎంతో మృదువుగా అడిగింది. ఏమైంది అని అంత నెమ్మదిగా అడుగుతావేంటి? ఈ అమ్మాయి నేను పోయినసారి వచ్చినప్పుడు నాకు ఒక క్రీమ్ అమ్మింది. అది వాడితే మొటిమలు పోతాయని, మొహం తెల్లబడుతుందని చెప్పింది. ఇప్పుడు చూడు నా మొహంలోకి, మొహం తెల్లబడడం మాట దేవుడు ఎరుగా, ఎన్ని మొటిమలున్నాయో చూడు. అసలు నాకు తెలియక అడుగుతాను, అమ్మడం రాని వాళ్ళని అందరినీ ఇక్కడే నిలబెట్టినట్టు ఉంది. దీనికి ఆ అమ్మాయి ఏం చెప్తుందో చెప్పమను. అయ్యో అవునా, ఉండండి, నేను ఇప్పుడే విషయం ఏంటో కనుక్కుంటాను. ఏంటి గంగా, ఏంటది? ఆవిడ చెప్తుంది నిజమేనా అంది పూర్తిగా గంగా వైపు తిరిగి కొంచెం కోపం నటిస్తూ.
గంగకి వేద బాగా పరిచయమే, తన కోపం కూడా పరిచయమే. అందుకే అంది, పోయినసారి ఆవిడ వచ్చినప్పుడు అది వాళ్ళ అమ్మాయికని చెప్పారు, అది కాకుండా ఆ అమ్మాయిది నార్మల్ స్కిన్ అని చెప్పారు అంది నెమ్మదిగా వేదాకి మాత్రమే వినపడేలాగా. వేదాకి విషయం అర్థమైంది. ఆ అమ్మాయికని ఇచ్చిన క్రీమ్ ఈమె వాడిందని, అది ఆవిడ చర్మానికి సరిపోదని, ఇప్పుడు ఇంకేదైనా సజెస్ట్ చేస్తే దాన్ని వాడడం రాక మళ్ళీ ప్రాబ్లం వస్తుందని అందుకే తెలివిగా అంది. ఓహో సారీ మా, గంగా వల్ల చాలా పొరపాటే జరిగింది, క్షమించండి. మీరు ఇటు నాతో రండి, నేను మీకు వేరే క్రీమ్స్ చూపిస్తాను, అందులో మీకు సరిపోయేవి మీరే తీసుకుందరు కానీ. ఇది ఈ క్రీమ్ ఉంది చూడండి, ఇది వాడితే మొటిమలు పోతాయి. ఈ క్రీమ్ ఉందే, ఇది వాడితే తెల్లగా అవుతారు. ఈ క్రీమ్ ఉందే, ఇది వాడితే మీ చర్మం స్మూత్గా ఉంటుంది. ఈ క్రీమ్ ఉందే, ఇది వాడితే మొహంలో మడతలు పోతాయి. అలా చెప్పుకుంటూ పోతోంది. అమ్మాయి ఆగాగు, ఒక్క నిమిషం, నాకేం అర్థం కాలేదు. ఏంటి ఇన్ని క్రీములున్నాయా, మళ్ళీ చెప్పు. అయ్యో అవునా, ఉండండి చెప్తాను అని మళ్ళీ మొదలుపెట్టింది. ఈ క్రీమ్ ఉంది అనుకుంటూ. ఆవిడకి ఏం అర్థం కాలేదు. ఆ విషయం ఆవిడ బయటపడలేదు. అన్నీ అర్థమయ్యేటట్టు గంభీరంగా మొహం పెట్టి అయితే ఆ క్రీమ్ ఇవ్వండి అని చెప్పి ఒకటి తీసుకెళ్ళింది. ఆమె వెళ్తుంటే గంగా వేద ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. ఇంతలో వేద మళ్ళీ ఆవిడ్ని పిలిచింది. ఆంటీ, ఆ క్రీమ్ కనీసం 6 నెలలు వాడాలి, అప్పుడే రిజల్ట్ తెలుస్తుంది అంది. వెళ్ళబోతున్న ఆవిడ తిరిగి వచ్చి, ఏంటి 6 నెలలు వాడాలా? నా చెవిలో పూలు పెడుతున్నావా? టీవీలో వారం రోజులు చాలని చెప్పారు. టీవీలో అలాగే చెప్తారు, మనం అది నమ్మకూడదు. మీరు ఈ క్రీమ్ 6 నెలలు వాడండి, మీ మొహం తెల్లగా అయిపోతుంది. సరే, 6 నెలలు వాడి చూశాను, అప్పుడు కూడా నా మొహం మార్పు రాకపోతే మాత్రం నేను ఊరుకోను. లేదా ఆంటీ, 6 నెలలు వాడితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. రాలేదనుకోండి ఇంకో 6 నెలలు వాడి చూడండి, అప్పుడు ఖచ్చితంగా వస్తుంది. ఈ మాటలు వింటున్న గంగ చిన్నగా నవ్వుతోంది. వేదాకి నవ్వు దాచుకోవడం చాలా కష్టమైంది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత పగలబడి నవ్వింది. పాపం అక్క అంది గంగ. పాపం లేదు ఏం లేదు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు తన కింద పనిచేసే నౌకర్లైనట్టు అలా అరుస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటి, నువ్వేం బాధపడకు అంది వేద. హాయ్, నీ నవ్వు చాలా బాగుంది అని వినిపించేసరికి వెనక్కి తిరిగి చూసింది. తన వెనక కైలాష్ నిలబడి ఉన్నాడు. ఆ మాట వినిపించిన వైపుకి తల తిప్పి చూసింది వేద. అక్కడ కైలాష్ కనిపించాడు. ఎప్పటి నుండి అతను అలా నిల్చుని ఉన్నాడో తెలియదు, కానీ అతని వరుస చూస్తుంటే చాలాసేపటి నుండి అక్కడ ఉన్నాడనిపించింది. అతని చూడగానే నవ్వు ఆపేసింది. ఇంతలో కస్టమర్స్ ఎవరో రావడంతో గంగా వాళ్ళని అటెండ్ చేయడానికి వెళ్ళింది. కైలాష్ వాళ్ళ భోజనాలు అయ్యాక రాధ కొన్ని సరుకులు ఇంట్లో లేవని కావాలని చెప్పింది. సరే అని ఇంట్లో కావాల్సిన లిస్టు మొత్తం రాసిమ్మన్నాడు. వాటితో పాటు చందన తనకి కావాల్సిన కాస్మెటిక్స్ కూడా రాసిచ్చింది. అందుకే స్టోర్స్కి వచ్చాడు కైలాష్. సరుకుల షాపింగ్ అయిపోయింది, ఇంకా కాస్మెటిక్స్ సబ్బులు అవి కూడా తీసుకుందామని కాస్మెటిక్స్ సెక్షన్ వైపు వచ్చాడు. ఇంతలో వేద గొంతు వినిపించేసరికి ముందు తను భ్రమపడ్డాడేమో అనుకున్నాడు. కానీ మళ్ళీ వేద గొంతు వినిపించేసరికి తిరిగి చూశాడు.
అక్కడ వేద ఒక పెద్ద ఆవిడికి ఎవరికో క్రీమ్ అమ్ముతూ కనిపించింది. మొదట వేదాని అక్కడ చూసి ఆశ్చర్యపడ్డాడు. నిన్న రాత్రి నుండి చూడాలనుకుంటున్నాడు. అనుకోకుండా ఎదురుగా కనిపించేసరికి చాలా ఆనందంగా అనిపించింది. ఏంటండి మీరు నా వెంట పడుతున్నారా ఏంటి? నేను ఎక్కడికి వెళ్తే అక్కడ మీరే కనిపిస్తున్నారు అన్నాడు చాలా ఆశ్చర్యపడినట్టు మొహం పెట్టి. వేద అదేం పట్టించుకోకుండా, గంగా ఇక్కడేం కావాలో చూడు అని చెప్పింది. ఇంతలో ఫోన్ రావడంతో వేద మాట్లాడడానికి పక్కకి వెళ్ళింది. వేద అలా చెప్పేసరికి బాధ అనిపించింది. అసలు తనకి ఏం పట్టనట్టు ఉండేసరికి మళ్ళీ అదే భావం మొలకెత్తింది కైలాష్లో. ఎందుకు ఇంత నిర్లిప్తంగా అయిపోయింది, కనీసం ఆ మొహంలో కోపం కూడా లేదే అనిపించింది. ఇంతలో రేవా పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్క అని. అక్క ఫోన్ మాట్లాడుతోంది కానీ నువ్వు గొడవ చేయకు అని గంగా రేవాతో అని, రండి సార్ మీకేం కావాలో చెప్తే ఆ సెక్షన్ దగ్గరికి తీసుకెళ్తా అంది. పర్వాలేదు మీరు వెళ్ళండి, నేను సెలెక్ట్ చేసుకుంటా. హాయ్ అంకుల్ అంది రేవా. హాయ్ రేవా అని ఆమెను ఎత్తుకుంటూ, మీ అక్కతో పాటు వచ్చావా, షాపింగ్ అయిపోయిందా అని అడిగాడు. షాపింగ్ చేయడానికి రాలే, మరి ఊరికే వచ్చాం నేను అక్క. ఊరికే వచ్చారా? అవును, ఈ స్టోర్స్ మాదే, అందుకే నేను అక్క ఇంట్లో బోర్ కొడుతుంటే వచ్చాం. ఇంతలో రేవాని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు హరి. కైలాష్ని చూసి పలకరించాడు. అతనితో కొంతసేపు మాట్లాడాక రేవాతో అన్నాడు, రేవా ఇప్పటికే 8 అయిపోయింది, మీరు వెళ్ళండి, మళ్ళీ రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళడానికి తొందరగా లేవవు నువ్వు. ఇంతకీ వేద ఎక్కడా? ఏదో ఫోన్ వస్తే మాట్లాడడానికి వెళ్ళినట్టున్నారు అన్నాడు కైలాష్. ఓహో సరే కైలాష్తో అని, అక్క వచ్చేలోపు నేను క్యాబ్ బుక్ చేశాను, నువ్వు అక్క కలిసి వెళ్ళిపోండి అని రేవతో చెప్పాడు. ఆ మాట వినగానే కైలాష్కి ఒక ఆలోచన వచ్చింది. క్యాబ్ బుక్ చేయడం కన్నా తనే వీళ్ళని దింపితే రేవాని దింపేశాక ఇంటికి తీసుకెళ్లేటప్పుడు తనతో మాట్లాడొచ్చు అనే ఆలోచన వచ్చిన తడువుగా వెంటనే అన్నాడు కైలాష్ హరితో, క్యాబ్ ఎందుకండి, మీకు అభ్యంతరం లేకపోతే నేను దింపేస్తా వీళ్ళిద్దరినీ. మీరా, మీకెందుకండి ఇబ్బంది, క్యాబ్ బుక్ చేసేస్తానులే అన్నాడు హరి. ఈ అవకాశం ఎక్కడ జారిపోతుందో అని భయంతో, నాకు ఇబ్బంది ఏం లేదు, మీకు ఇబ్బంది లేకపోతే నేను దింపేస్తాను. నాకు ఇబ్బంది ఏం లేదు, కానీ మీకే చుట్టూ అవుతుందేమో అబిడ్స్ దాకా వచ్చి దింపి మళ్ళీ రిటర్న్ రావాలంటే. పర్వాలేదు, నాకేం ఇబ్బంది లేదు, ఆ దారిలో నాకెలానో పని ఉంది, సో పర్వాలేదు అన్నాడు కైలాష్. అలా అయితే సరే అని చెప్పి గంగని పిలిచి వేదాన్ని పిలవమని చెప్పాడు. వేద అక్కడికి వచ్చాక వేదతో అన్నాడు, వేద నువ్వు రేవా బయలుదేరండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. సరే అన్నయ్య, నువ్వు క్యాబ్ బుక్ చేయి, నేను రేవాని దింపేసి వెళ్తాను. క్యాబ్ ఎందుకు, కైలాష్ గారు మిమ్మల్ని దింపేస్తా అన్నారు, ఆయనతో పాటు వెళ్ళిపోండి. ఎలాగో ఇవాళ నువ్వు బండి కూడా తేలేదు, పొద్దున్న కూడా క్యాబ్లోనే వచ్చావుగా. రేవాని దింపేస్తే నువ్వు కూడా అతనితో కలిసి వెళ్ళిపోవచ్చు, నాకు కూడా నువ్వు ఒక్కదానివే వెళ్ళలేదని ధైర్యంగా ఉంటుంది అని వేదతో అని, మీకు అభ్యంతరం లేకపోతేనే అని కైలాష్తో అన్నాడు. నాకేం అభ్యంతరం లేదు అన్నట్టు భుజాలెగరేశాడు కైలాష్.
కైలాష్కే దింపడానికి ఇబ్బంది లేకపోయినా వేదాకి దింపించుకోవడం ఇష్టం లేదు. అది కాదన్నయ్యా, ఇక్కడ నుండి అబిడ్స్, మళ్ళీ అబిడ్స్ నుండి బంజారా హిల్స్ అంటే చుట్టు అవుతుందేమో అని నసిగింది. మీరేం బెంగ పెట్టుకోకండి మేడం, తిరిగేది కారే, మనం కాదు. మనం ఊరికే కారులో అలా కూర్చుంటాం అంతే అంటూ చిన్నగా నవ్వాడు. అతని వంక సీరియస్గా చూసింది వేద. అతని మాటలకి హరి చిన్నగా నవ్వి మీరు బయలుదేరండి అన్నాడు. ఇంకేమనలేక ఊరుకుండిపోయింది వేద. కైలాష్ షాపింగ్ పూర్తి చేసుకుని తను కొన్న వస్తువులకు బిల్ కట్టేశాక ముగ్గురు కలిసి బయటకు వచ్చారు. కైలాష్ వాళ్ళని అక్కడే ఉండమని చెప్పి కారు తీసుకుని రావడానికి వెళ్ళాడు. కైలాష్ కారు తెచ్చాక రేవా ముందు కైలాష్ పక్కన కూర్చుంది. వెనక సీట్లో వేద ఎక్కింది. రేవా తన స్కూల్కి సంబంధించిన విషయాలు ఏవో చెప్తుంటే ఊ కొడుతున్నాడే కానీ అతని చూపులు అన్నీ డ్రైవింగ్ సీట్కి ఎదురుగా ఉన్న అద్దం మీదే ఉన్నాయి. వేద అటు ఇటు ఎటూ చూడకుండా స్థిరంగా దీక్షగా తన పక్కన ఉన్న అద్దంలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. బయట జరిగే విషయాలే చూడడమే తన గమ్యం అన్నట్టుగా. వేదాన్ని అలా చూస్తే అతనికి నవ్వు వస్తోంది. వాళ్ళు హరి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికే మాలతి రేవా కోసం చూస్తూ బయట నిలబడి ఉంది. కారు ఇంటి లోపలికి వచ్చి రేవా కారు దిగుతుండగానే మాలతి అక్కడికి వచ్చింది. కైలాష్ని చూసి పలకరించి భోజనానికి రమ్మని అడిగింది. వేదాన్ని కూడా దిగమంది. లేదులేండి, ఇంకోసారి వచ్చినప్పుడు వస్తాం, ఇప్పుడు ఇంకా బయలుదేరుతాం, మీరేం అనుకోకండి అన్నాడు. ఆ మాటతో వేద కారు దిగే ప్రయత్నాన్ని విరమించుకుంది. అయ్యో అదేం లేదు, మీ ఇష్టం, సరే మరి వస్తాము అని మాలతితో చెప్పి కారు రివర్స్ చేసుకుని ఇంట్లోంచి బయటకు వచ్చాడు. ఇంటి సందు తిరగగానే కారు ఒక పక్కకి ఆపి అన్నాడు వేదాతో, మేడం ఇంకా మీరు ముందుకు రండి. వేద ఏం బదులు ఇవ్వకుండా అలాగే కూర్చుంది. ఇంకా ఇలా కాదని కైలాష్ కార్ దిగి కిందకి వచ్చి వేద కూర్చున్న వైపు ఉన్న డోర్ తెరిచి రండి మేడం అన్నాడు నాటకీయంగా. ఇంకా అతనితో మాటలు పెంచడం ఇష్టం లేక మౌనంగా కారు దిగి ముందు సీట్ డోర్ తీసి కూర్చుంది వేద. ఎలా అయినా అనుకోకుండా వచ్చిన ఈ అవకాశాన్ని వదలకూడదనుకున్నాడు కైలాష్. తను కూడా వచ్చి కారులో కూర్చుంటూ thanks అన్నాడు. ఒక 5 నిమిషాలు గడిచాయి. వాళ్ళిద్దరి మధ్య మౌనాన్ని భంగపరుస్తూ వేద అని చాలా మృదువుగా పిలిచాడు కైలాష్. ఆ పిలుపు అతని హృదయం అంచు నుండి వచ్చింది. ఆ పిలుపులో ఉన్న మాధుర్యాన్ని వేద గమనించింది. కానీ దాన్ని అంగీకరించడానికి, ఆ పిలుపును గుర్తించడానికి ఆమె మనసు ఒప్పుకోవట్లేదు. కైలాష్ కొనసాగించాడు. వేద, మనిద్దరి మధ్య ఇలాంటి ఏకాంత సమయం కోసం నేను చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాను. ఒక్కసారి నీతో జరిగింది చెప్పాలని. కైలాష్ ఇంకా ఏదో చెప్పబోతుండగా వేద కైలాష్ వైపుకు తిరిగింది. ఆమె కళ్ళలో నీళ్లు. అవి కైలాష్ గమనించకూడదన్నట్టు కన్నీళ్లు బయటకు రాకుండా ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంది. చూడండి, మీరు చెప్పే విషయాలు వినడం నాకిష్టం లేదు. ఇప్పుడిప్పుడే నా మనసుకి సర్ది చెప్పుకుని అన్ని విషయాలు మర్చిపోయి జీవించడానికి అలవాటు పడుతున్నాను. మీరు ప్రతిసారి మానుతున్న గాయాన్ని రేపడానికి ప్రయత్నిస్తున్నారు. దయచేసి ఇప్పుడు ఏమీ మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి మొహం తిప్పేసుకుంది.
ఆమె మాటలు విన్న కైలాష్కి ఒక్కసారిగా నిస్పృహ వచ్చేసింది. అసలు వేదాతో ఒంటరిగా మాట్లాడే అవకాశం దొరకడమే చాలా కష్టం. దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వేదతో మాట్లాడదాం అనుకున్నాడు. కానీ వేద మాట్లాడిన తీరు అతన్ని చాలా కలవరపెట్టింది. ముఖ్యంగా ఆమె మాట్లాడే మాటల కన్నా ఆ మాటలు పలికేటప్పుడు ఆమె గొంతు వనకడం అతన్ని బాధించింది. ఆమెని ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేనట్టు మౌనంగా కారుని ఇంటికి పోనిచ్చాడు. ఆ మరుసటి రోజు ఉదయం లేచేటప్పటికి వేదకి ఒంట్లో బాగోలేదు. రాత్రంతా ఆలోచనలతో గడిపిందేమో, ఆ ఆలోచన భారానికి తలంతా బరువెక్కింది. రాత్రంతా ఏమీ తినకపోవడంతో చాలా ఆకలి వేస్తోంది. సమయానికి గౌరమ్మ కూడా ఊళ్ళో లేదు. గౌరమ్మ వేద ఇంట్లో పనిచేస్తుంది. ఇంటి పని, వంట పని అన్నీ చేస్తుంది. ఇంట్లో వాళ్ళ వాళ్ళకి ఒంట్లో బాగుండకపోవడంతో ఊరెళ్తా అని చెప్పి ఒక వారం రోజులు సెలవు పెట్టింది. ఇంకా చేసేది ఏమీ లేక ఆఫీస్కి బయలుదేరింది. అక్కడ ఏమైనా తిందామని ఆఫీస్కి వెళ్ళగానే గిరిని పలకరించింది. హాయ్ వేద. వేద, ఇవాళ చాలా వర్క్ వచ్చింది. డెలివరబుల్స్ ఉన్నాయి, అన్నీ రేపటికల్లా అయిపోవాలి. మామూలుగా అయితే మీ ఇద్దరు చేస్తే అయిపోతుంది, కానీ ఇందాక పొద్దున కస్తూరి ఫోన్ చేసింది, తనకి లీవ్ కావాలని. సో ఇప్పుడు ఇదంతా నువ్వే చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎల్లుండి కల్లా పనంతా అయిపోవాలి. సరే గిరి, నేను చేస్తాను. కావాలంటే ఆ కొత్త అమ్మాయి, అవును పేరేంటి ఆ అమ్మాయిది? చందన. చందన, చందన హెల్ప్ తీసుకో, తనకి ఎక్స్ప్లెయిన్ చేయి ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అన్నాడు. ఇంకో అరగంటలో కాల్ ఉంది, అది నువ్వు కూడా అటెండ్ అవ్వు, రిక్వైర్మెంట్ తెలుస్తాయి, దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వచ్చు మళ్ళీ తనే అన్నాడు గిరి. సరే అని చెప్పి డెస్క్ దగ్గరికి వచ్చి సిస్టమ్ ఆన్ చేసింది. గిరి చెప్పాడని కాదు కానీ నిజంగానే ఆ రోజు చాలా వర్క్ ఉంది. తన ఇన్బాక్స్లో 20కి పైగా మెయిల్స్ ఉన్నాయి. ఎంత తొందరగా చేసినా ఖచ్చితంగా చాలా టైం పడుతుంది. కాల్ అయిపోగానే వేద పిలిచింది చందనని. ఆ రోజు చేయాల్సిన పనిలో చందనకి కొంచెం ఇచ్చింది. అది ఎలా చేయాలో చెప్పింది. తను ఫ్రెషర్ కాబట్టి, ఇంకా కొత్త కాబట్టి అంతకన్నా ఎక్కువ ఇవ్వలేకపోయింది. చందన పని అయ్యేసరికి సాయంత్రం 4 అయ్యింది. పని అయిపోయిన విషయం వచ్చి వేదాకి చెప్పింది. ఆ డాక్యుమెంట్స్ అన్నీ మెయిల్కి పంపించింది. సాయంత్రం 6 అయ్యేసరికి వేదాని అడిగింది, ఇంకేమైనా పని ఉందా అని. ఇంకేం లేదు, నువ్వు వెళ్ళు అంది వేద. వేదాకి ఆ రోజు చాలా పని ఉంది. భోజనానికి వెళ్ళడానికి కూడా టైం సరిపోలేదు. చందన వెళ్ళేటప్పటికీ ఆ పనిలో సగం కూడా కాలేదు. ఇంటికి వెళ్తూ వెళ్తూ కైలాష్ చందనాని పికప్ చేసుకున్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 7 అయ్యింది. రాగానే చందన కైలాష్ స్నానాలు చేశారు. వచ్చి కొంచెంసేపు టీవీ ముందు కూర్చున్నారు. రాత్రి 9 గంటలకి హంస భోజనానికి పిలిచింది. వాళ్ళ భోజనం అయ్యేసరికి రాత్రి 10 అయ్యింది. కైలాష్ బయటికి వచ్చి చూశాడు, వేద వచ్చిందేమో అని. వేద బండి కోసం చూశాడు, అది కనిపించలేదు. మేడ మీద లైట్ కూడా వెలగటం లేదు. చందనతో అన్నాడు, చందన, వేద ఇంకా రాలేదేంటి?
అయ్యో, నేను చెప్పడం మర్చిపోయా అన్నయ్య, ఇవాళ ఆఫీస్లో చాలా పని వచ్చింది. పైగా కస్తూరి కూడా లీవ్లో ఉంది కదా, అందుకే ఆ పనంతా వదినే చేస్తోంది. నేను వచ్చేటప్పటికి తను ఇంకా అన్నం కూడా తినలేదు. అది అయ్యేటప్పటికి చాలా లేట్ అవుతుందని చెప్పింది. నేను హెల్ప్ చేస్తానని చెప్పాను, కానీ నేను చేసేదేం లేదంట. అందుకే నన్ను వెళ్ళిపోమంది. ఆ పనంతా అయ్యేసరికి అర్ధరాత్రి 2 అన్నా అవుతుంది నాకు తెలిసి. అవునా, మరి ఎలా? అప్పటిదాకా అంటే చాలా కష్టం కదా. కనీసం నువ్వు వచ్చాకైనా ఏమైనా తిందో లేదో. అంత రాత్రి అయితే ఎలా వస్తుంది? ఆఫీస్ క్యాబ్ ఉంది, వాళ్ళు డ్రాప్ చేశారు. అవునా, సరేలే, కానీ ఏమైనా తినిందో లేదో. ఆ రోజు పని అయ్యి ఇంటికి వచ్చేటప్పటికే అర్ధరాత్రి 3 దాటిపోయింది. క్యాబ్లో ఇంటికి వచ్చి 3 గంటలు పడుకుని తొందరగా లేచింది. మరుసటి రోజు కూడా తొందరగా వెళ్లాల్సి రావడంతో నిన్నంతా ఏమీ తినడానికి కుదరలేదు. అందుకే ఈరోజు కొంచెం ముందుగా వెళ్ళి టిఫిన్ చేసి క్యాబిన్కి వెళ్ళింది. ఆ రోజు కూడా అదే పరిస్థితి. ఆ రోజు వర్క్ అయ్యేసరికి అర్ధరాత్రి 3 దాటింది. చేసిన వర్క్ అంతా మెయిల్స్ పంపించి క్యాబ్లో ఇంటికి బయలుదేరింది. ఇంటికి వచ్చేసరికి 4 అయ్యింది. ఆ రోజు కూడా అంతే, పొద్దున తిన్న టిఫినే, మళ్ళీ ఏం తినడానికి వీలవ్వలేదు. చాలా ఆకలి వేస్తోంది, కానీ తినే ఓపిక లేదు. నిద్ర ముంచుకొని వస్తోంది. పైకి వెళ్ళగానే కళ్ళు మూసుకుని పడుకుంది. కైలాష్ వేద దగ్గర ఎప్పుడు మనసు విప్పి మాట్లాడతాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.